ఈ beautiful
Junk food because it is tastier than healthy food.
You, Amrita Varshini? Obviously, I prefer junk food and healthy food. I prefer healthy food because healthy food is very good for health and it is gives strength and gives proteins, everything. So I prefer healthy food. Why you asking like this?
Because
I'm good for eating rabbit. These are healthy and rich vitamin C. Thank you. I am an ice cream. I am cool and healthy and tasty.
కదా
ఇప్పుడు మన కిడ్స్ ఎలా చేశారు?
చాలా బాగా చేశారు పేరెంట్స్. ఓకే.
ఈరోజు న్యూ లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో ఈడాక్ కార్నివల్ డే చాలా చక్కగా జరిగింది. ఈ యొక్క కార్నివల్ డే ప్రత్యేకంగా ఈడాక్ సంబంధించి వాళ్ళ స్టేట్ కోఆర్డినేటర్ అయినటువంటి అభిశాంత్ కూడా పాల్గొనడం జరిగింది. విద్య గురించి, ఎడ్యుకేషన్ అంటే ఏంటి, ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎలాంటి ఎడ్యుకేషన్ మనము పేరెంట్స్కి అందివ్వాలనే ఒక మంచి కాన్సెప్ట్ చెప్పటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఈడాక్ మేము ఏదైతే బుక్స్ ఈ అకాడమిక్ ఇయర్లో ఇంట్రడ్యూస్ చేసామో ఆ యొక్క బుక్స్ గురించి, వాటి యొక్క ఇంపార్టెన్స్ గురించి, ఏ విధంగా బుక్స్ పిల్లలకి చక్కగా ఉపయోగపడతాయో పేరెంట్స్కి చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా పిల్లలు అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఏదైతే వాళ్ళు ఇయర్ అంతా కూడా చక్కగా చదువుకొని యాక్టివిటీస్లో కానీ, అదేవిధంగా రోల్ ప్లేస్, స్కిట్స్ ఈ రూపంగా అద్భుతంగా వాళ్ళు ఈరోజు ఈ యొక్క ఈడాక్ కార్నివల్ డే రోజు చక్కగా ప్రదర్శించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ ఈ యొక్క న్యూ లిటిల్ ఫ్లవర్స్ టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి పిల్లల్ని చక్కటి పర్ఫార్మెన్స్ ఇచ్చే విధంగా తయారు చేసినందుకు మా యొక్క ఎన్ఎల్ఎఫ్ స్టాఫ్ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈడాక్ సంబంధించి వాళ్ళు మాకు ఈ సంవత్సరం అంతా కూడా చక్కటి ప్రోత్సాహం అందించారు. అలాగే ముందు కూడా ముందు ముందు కూడా మాకు ఆ యొక్క ప్రోత్సాహం, ఆ యొక్క అన్నీ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ మధ్యన ఒక బ్లైండ్ ఆర్కెస్ట్రా, గూడూరుకు సంబంధించి ఒక బ్లైండ్ ఆర్కెస్ట్రా వాళ్ళు మన స్కూల్లో చిన్న ప్రోగ్రాం చేయటం జరిగింది. ప్రోగ్రాం చేసిన తర్వాత వాళ్ళు పిల్లల్ని కొంత కాంట్రిబ్యూట్ చేయమన్నారు. అలాగా చెప్పిన తర్వాత వాళ్ళు ఒక వారం రోజుల్లో ఈ యొక్క ఎన్ఎల్ఎఫ్ విద్యార్థులు, పేరెంట్స్ అందరు కూడా, పేరెంట్స్, విద్యార్థులు, మేనేజ్మెంటు, టీచర్స్ అందరం కూడా కాంట్రిబ్యూట్ చేసి ఈరోజు తల్లిదండ్రుల ముందు వాళ్ళకి నైంటీ థౌజండ్ రూపీస్ ఇవ్వటం జరిగింది. దీనికి మేము తల్లిదండ్రులకి ఎంతో కృతజ్ఞతలుగా చెల్లిస్తున్నాము. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల్ని చాలా చక్కగా ప్రోత్సహించి ఈ కాంట్రిబ్యూషన్లో వాళ్ళు కూడా భాగస్థులైనందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా యొక్క డైరెక్టర్ అనితా మ్యామ్, అలాగే ఈడాక్ సంబంధించి ఫయాజ్ గారు, అలాగే విజయ్ కుమార్, కోటయ్య గారు, కళ్యాణి, ఇంకా అందరూ కూడా పాల్గొని ఈ యొక్క ఈడాక్ కార్నివల్ ఫెస్ట్ని చాలా చక్కగా అద్భుతంగా చేసినందుకు వాళ్ళందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Yeah.